గ్లాస్ మార్టెట్ సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రస్ట్ ఉంది తర్వాత తోలే బయ్యా లేదా దిప్డే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా మీ కడుపులో ఉండిపోతుంది నా బైట ఉంది అలా ఉండయ్యా ఏంటి వచ్చేది బాత్ రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దురుముర్తో వచ్చేసి ఇంతకీ మీరే చెప్పండి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి ఏ ఒక్కసారి చదుకోండి నవ్వల కదా యా ఇప్పుడు జస్ట్ 24 పేజెస్ 24 పేజెస్ నవ్వల కదా యా నేను చదువుతాను మీరు ఉండండి రండి ఆ బానే ఉన్నా చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించారా మా దిగులు అంతా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను చె ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు బయ్యా ఉంటా అదేంటి భయ్య చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాకుంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నాయి మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు ఈ సూప్ టెస్ వీడిదేనా సార్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తారు అంటే దరిద్ర కోరా అని జరుపుతున్నారు ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకున్నారు అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారా

ఒచోళ్ళ ఎవరు మామూలు మామలు అనుకునావా వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా వెయిట్ చేయండి అరే సూపిగా ఇదివరకుపుడు తెలియదు కనుకే మనసుక పరుగులు తీసే అని ఇప్పుడే తెలిసిను కనుకే కనులిక కలలే రాసే అరే నా దొయే ముందోని చూపే చెప్పిందే ఏద ఏదోలే నందే సాహన దశమి

ఎప్పుడు తెలియదు కనుకే మనసుక పరుగులు దశమి వచ్చిందే ఓలమి రేహలా చెలిమి చెయ్యలే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కనుని మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వరీ నానా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంటరా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ గ్రేట్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది ఆ చూడండి రైట్ శ్రీనివాస్ ఆ సార్ ఏదో టికెట్ కొను ట్రావెల్ చేసిన ఎంజాయ్ చేస్తున్నారేంటి మరి ఏం చేయమంటారు సార్ నీ టాలెంట్ చూపించబోయా వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీగా ఉంటుందని మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం వదలమంటారా వదులు ఆయ్ వెళ్తా అల్సి పట్టుకొని రా ఏమైనా వెకటం సార్ డ్రీమ్ మీద ఏదో పాట అవును సార్ ఆ పాడు పాడతాను సార్ ఆ సమయం కూడా వచ్చింది మధ్యలో సౌందర్య ఎవరయ్య నా డ్రీమ్ గర్ల్ డమ్మీ పేరు సార్ ఓహో సౌందర్య సౌందర్య

సురపురేని ఇది ఏలూరు కాదు యూరోప్ సురపురేని ఆ వింకి గడ్ దొరికాడరా ఎలా భయ్యా వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది దట్ ఈస్ పారిస్ ప్రసాద్ ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ ఫోన్ మార్చొచ్చు సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకు నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా సాడిస్ట్ వెళ్ళారా పసిబిట్టి మీద ఒట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను సరదా కోసం అతనితో ఆడుకోవడండి మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్టైన్మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండి ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్ అది కాదే బాపు నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు ఎంటర్టైన్ చేయాలి

నీ పాట విన్నప్పటి నుంచి తన ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా ఆ నీకు అభ్యంతరం లేకపోతే నాకేం అభ్యంతరం చెప్పండి పూజా ఐ గాట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా ఇరో వెంకీ టుడే ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే Uh, anyway, are you married? Uh, uh, yes, yes. What? మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పారు కదండి అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ అనేసాను ఇప్పుడు పూర్తి స్ఫురతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు ఆయనకు పెళ్ళ ఒక పొద్దు నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు హవోల్ జాయ్యూ మీ ఏజ్ అంతా

సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ డైట్ ఫాలో అవుతాను అంతా సత్యనారాయణ రాజు గారు అండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తిన్నమంటారండి అవునా అండి ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడున్నా ఇది మాత్రం మీరు కూడా అది ఫాలో ఉండే ఎప్పుడు యంగ్గా ఫ్రెష్గా ఉంటారు అంటే మీలాగా అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ సీ మాట్లాడింది చాలు అంకుల్ కోపడతారు పద వెనక అలాగే ఓకే వెంకీ సీ లైట్ ఎక్కే బాయ్ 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 పిలిచేరా లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారు తాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక స్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి ఏం లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది ఏం చేశావు ఏం చేశాడో మాకు తెలుసుపోయ్యా గాల్లో తేలినట్టుందే గుండె పేలినటరే సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి చెప్పు ఎక్కి పర్లేదు మనోళ్ళేగా అది ఫ్యామిలీ మ్యాటర్ ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది ఇది కీప్ పాయింట్ ఆసేపు మమ్మల్ని మాట్లాడుతూ ఇస్తారా వెళ్ళండి

కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా మీద ఏదో ఉందని స్పెడ్ చేసాను ఆదిమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పారు ప్రేమంటే ఇదేనా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎందుట వాళ్ళు ఏం మాట్లాడిన నువ్వు నాకు నచ్చవా అనిపిస్తుంది రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేర్లే అని అర్థం అవుతుంది నెగటివ్ తనలో సక్సెస్ అవుతుంది బాలవాకు మీరు కొంచెం చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సింది అవుతుందయ్యా I wish you all the best, my child. Winky, cheer up, man. He will make it. We'll cooperate just then and operate just then. Oh, yeah. A chudu. Bakra number 2. Today is the most memorable day in my life, Sheikh Raj. ఏంటి భయ ఇది నీ మేనకాడ్లు వెంకిని ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ శేఖరాజుతో ఇకఇకలు పక్కపక్కలు ఏంటి ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది కోట్లు ఆస్తున్న ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తనకు కాబోయే వాడు షేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడం తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కనవర్ట్ అయి పర్వర్షన్ లో డైవర్ట్ అయ్యి కృంగి నాకు భయంగా ఉందిరా బాబు నో నా దగ్గర ఏదో దాస్తున్నావు టెల్ మీ వాట్స్ దట్ మీ కజిన్ పూజ బాగా స్థితిమంతరాలు అంట కదా స్థితిమంతం నాకు అర్థం కావట్లేదు చాలా రిచ్ అంట కదా ఓ దట్ మ్యాటర్స్ బ్రో లవ్ కి రిచ్ పూరే కరెక్ట్ కాంబినేషన్ ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ సినిమాలో కేట్ విన్స్లీ వెరీ రిచ్ గర్ల్ అండ్ డికాప్రియో హి ఇస్ అ పూర్ గర్ బట్ నైస్ గై లైక్ యు ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది నువ్వు చెప్పేది బానే ఉంది బాబు కానీ ఇప్పుడు కాంపిటీషన్ లోకి వచ్చేసాడు వాడేమో స్టైల్ గా ఉన్నాడు దట్ క్రేజీ బగ్ వాడు పర్సనల్ లీకర్ నీ పర్సనల్ లీకర్ యువర్ ఎ మ్యాచ్ యు మ్యాన్ కాని నీ హెయిర్ స్టైల్ యువర్ బాడీ లాంగ్వేజ్ నీ డ్రెస్సింగ్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి ఏమైంది ఏంటి ప్రసాద్ మీరు చెప్పేది

నీకు తెలుసా అయినా దూకేలా ఇది అంతే దూకాస్ అయ్యాడికి రాదు అంట చచ్చిపోతాడేమో వాడికి ఏమైనా అవుతే కేసు అవుతురా థ్యాంక్స్ బాగా యూ సేవ్ మై లైఫ్ పూజ నా వైపు బొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా అది కదా నోరు మూసుకో మాట్లాడుకు నేను విన్నా అరే ఇప్పుడు చాలా సీరియస్ గా అనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది గుడ్ నువ్వు అలా సిల్లీగా ఆలోచించు మనసు తేలిక పడుతుంది అవును పూజ నేను చూసావా నేను చూడలేదు బాగా సరే నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు వాళ్ళు తోసేసారు చెప్తామంటే వినండి ఏ అమ్మ ముష్టి రాగలి అమ్మ

들어줘. 벤키가드 스트레치레드 ఏంటయ్యానికి పడిపోయిన వాడిని పట్టుకొని ఎలా కొడుతున్నాడు కసా పూజ కూడా అదే ఫీల్ అవుతుంది అందుకే వాడిని మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా నేను వాడిని మట్టి కనిపించబోయ్ సార్ వదిలేండి వాడి పాపాన్ని పోతాడు వాడి పాపన్ని వాడు పోవటం కాదు నువ్వు వెళ్ళకపోతే పూజ దానిలో పూజ పోతుంది ఏంటి సార్ మీరు అనేది లేకపోతే ఏంటయ్యా పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే యూ డ్ అవును కానీ నేను కానీ లేదు ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసేసుకున్నావు నువ్వు వెళ్ళకపోతే వాళ్లేకపోతా అందాక ఎందుకు నువ్వు ఎందుకెళ్ళు వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావు అని ఎక్కేసి కమిట్ చేஞ்சానమ్మా అవుతది కేదన జరుగుతది ఏం జరుగుదమ్మా చింత కొట్టుదిలస్తారంటే ఎంజాయ్ ది ఫన్ రా ది నైట్ ఫైవ్ পারাপ মখি মনির িস্যখ মনিরে ছিরেরে পরাডে মল্য কিরে বতরানে মখিশতে মখাষ হিডিন পো মখাষ, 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 বিস খাষ, মখেয কে